నమస్తే, welcome to Hamara Hyderabad. ఇక డీటెయిల్స్ చూస్తే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కపై ఆరోపణలు సింగరేణి దళిత సంఘాల నేతలు ఖండించారు. ఉద్దేశపూర్వకంగా అసత్య కథనాలు ప్రసారం చేస్తున్నారని మండిపడ్డారు. సింగరేణి టెండర్లలో అవినీతి జరిగిందంటూ దుష్ప్రచారం జరుగుతోందన్నారు. డిప్యూటీ సీఎంపై ఇలాంటి కథనాలు సరికాదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పేరు గోళ్ల రమేష్ అండి. నేను సింగరేణిలో deputy general manager, Singareni SC ST JAC చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈ సింగరేణిలో నైని కోల్ బ్లాక్ టెండర్ విషయంలో ఏవో అవకతవకలు జరిగాయి, భట్టి విక్రమార్క గారి యొక్క అనుయాయులకు ఇప్పించుకోవడం కోసం ఈ టెండర్లో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి అసత్యమైనటువంటి ఆరోపణల్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ రకమైనటువంటి అనుమానాలకు తావు లేకుండా చాలా పారదర్శకంగా మాత్రమే సింగరేణిలో టెండర్ ఫ్లోటింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే తక్కువ రేటుకు మాకు మెటీరియల్ సప్లై చేస్తారో లేకపోతే కాంట్రాక్ట్ని కోట్ చేస్తారో L1 bidder అంటారు, ఆ లోయెస్ట్ బిడ్డర్కే మేము ఇస్తాము. ఏదైతే వీళ్ళు చెప్తున్నారో ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా కేవలం ఒకరికి మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వకుండా చేస్తున్నారు అనేటువంటి ఆరోపణ చాలా హాస్యాస్పదమైనటువంటి ఆరోపణ. ఆ ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ ఇవ్వకపోతే విజిట్ చేసిన తర్వాత ఆ అధికారిని జైల్లో పెడతారు, కేసు పెట్టినా కోర్టుకు వెళ్ళినా. అలాంటిది సింగరేణి అధికారులు సర్టిఫికేట్ ఇవ్వకుండా వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నారు అనేది చాలా రిడిక్యులస్ రిమార్క్ అనమాట. సో అదేవిధంగా బిడ్డు ఓపెనింగ్ ఇంకా 29వ తారీఖు వరకు టైం ఉంది. ఈ లోపు ఎప్పుడైనా ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. అదేవిధంగా టెండర్ యొక్క కొరిజెండం కూడా ఇవ్వబోతారు ప్రీ బిడ్ మీటింగ్ జరిగిన తర్వాత. ఆ కొరిజెండం ఇచ్చిన తర్వాత ఇంకొక 20 రోజులు.